పరిపాలన సాగించినటువంటి విధానంలో నియోజకవర్గ స్థాయిలో స్థానిక ఎమ్మెల్యేగా నా వద్దుగా ప్రజలకు కొన్ని విషయాలు తెలియజెప్పాల్సిన బాధ్యత అందులో భాగంగా గడిచిన వంద రోజుల్లో ఒక పాలసీ మ్యాటర్ కింద రియల్ ఎస్టేట్ మాటన మోసాలు చేసినటువంటి ఆస్తులను గుర్తించడం ఏమాత్రము అనుమతులు లేకుండా కనీస సౌకర్యాలు రోడ్డు విస్త రోడ్డు వెడల్పు కనీసం వెడల్పు పాటించకుండా కేవలం డబ్బే పరమావధిగా ఎవడెక్కడ పోతే నాకేమి నాకు డబ్బులు కావాలా అడ్వాన్స్ ఇచ్చేసి గీతలు గీసేసి ప్లాట్లు అమ్మేసి ఆ డబ్బులతోనే భూమి కొనుగోలు లాభం కూడా తీసుకోవాలని లాభాపేక్ష చేసినటువంటి కొంతమంది రియల్ ఎస్టేట్ వేర్ మీద మోసాలు చేసేటువంటి వ్యాపారులు చేసినటువంటి పనులకి పర్యావసరమే అన్ఆరైజ్డ్ అన్అప్రూవ్డ్ లేవచ్చు గ్రామస్థాయిలో పంచాయత్ సెక్రటరీలు కావచ్చు విఆర్ఓలు కావచ్చు తహసీల్దారులు కావచ్చు ఉపేక్షించకుండా ముందుకు పోతాను అంతే స్థాయిలో మున్సిపాలిటీలో కూడా పూర్తి స్థాయిలో ఇటువంటి కార్యక్రమాలకు ఫుల్ స్టాప్ పెట్టాలనే ఆలోచనతోనే ముందుకు పోతాను ఈ క్రమంలో ఎవరైతే కొద్ది మంది ఈ ప్లాట్లు కొన్నారో దీంట్లో మామూలుగా వ్యాపారస్తులు ఉండి సామాన్యమైనటువంటి సాధారణ కుటుంబాలకు చెందినటువంటి తరగతి వాళ్ళు ఉండొచ్చు ఉపాధ్యాయ వర్గాలు ఉండొచ్చు ఉద్యోగ వర్గాలు ఉండొచ్చు డాక్టర్లు ఉండొచ్చు లాయర్లు ఉండొచ్చు ఇంజనీర్లు ఉండొచ్చు ఈరోజు నాకు ఒక ప్రశ్న ఎదురైంది పేరు నేను ప్రస్తావించదలుచుకోవాలి ఆయన చెప్పడం కూడా నాకు మంచి జరిగింది ఏమంటానా సార్ నేను ఒక ల్యాండ్ గతంలో ఎక్కడో వేరే ఊర్లో కొన్నా అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఇబ్బంది పెడితే తర్వాత హైకోర్టు పోయేసి ఆ భూమి అమ్ముకొని ఆ డబ్బులు తెచ్చేసి ఇక్కడ కదిల్లో ఒక ఎవరో కాదు ఆ టీఎం మైన ఆయన దగ్గర భూమి కొన్నా మీరేమో రోడ్లన్నీ లాగి చేసినారు అని వాస్తవంగా నేను టీఎం ఇంకో అనుకో వ్యక్తిగతంగా రోడ్లు లాగించేలా ఇబ్బంది పెట్టాలని ఆలోచనతో చేస్తున్నటువంటి పని కాదు ఇవన్నీ కూడా గడిచిన ఇరవై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉండాలని గమనిస్తూనే ఉండాలి ఎవరైనా మంచి చేయాలనే తలంపుతో రాజకీయాల్లో ఎక్కువ రావాలంటే స్థానికంగా నాయకులని చెప్పుకునేటువంటి దగాకోట్లు మోసగాలు ఉండాలి వీళ్ళందరికీ వ్యాపారాలంతా ఇక్కడే దుకాణ కానీ వ్యాపారాలు ఇక్కడే ఉంటాయి ఆ వ్యాపారాలు కూడా ఏమి ఉండవు ముండమోపుల ఆస్తులు ఎక్కడైనా ఉంటే వాళ్ళు వాళ్ళ సాఫ్ట్ టార్గెట్ని చూజ్ చేసుకుంటారు ఒక ముఠా ఉంది ఇక్కడ క్రిస్టియన్ ఆస్తుల్ని ఎవడో చనిపోయినాడు అనుకో ఒక విధవ తప్పు చెందినటువంటి వాడు ఒక తప్పు పని చేస్తే దాన్ని ఆసరాగా చేసుకుని ఈ ముఠా మాజీ మొన్న చెప్పే మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు మాజీ మంత్రులు కావచ్చు చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ అడిగేవాడు లేనటువంటి ప్రశ్నల్లో ప్రశ్నించలేరు అనే ఆలోచనతో ఇప్పటి వరకు పెద్ద ఎట్టను లూటు చేస్తారు వందల కోట్ల రూపాయలది అదే రకంగా గుట్టలకు అసలు ఏమాత్రం సంబంధమైన ఆస్తులకు కూడా గతంలో అధికారులను అడ్డం పెట్టుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఎన్వసులు తెచ్చేసి మేము పెద్ద షోకారులు అని చెప్పేసి బిల్డప్ ఇస్తాము అంత మోసం వీటిని రెగ్యులరైజ్ చేయాలా ఈ పద్ధతులు కరెక్ట్ కాదు ఊర్లో బావి తరాలకు మంచిది కాదు మన తర్వాత కూడా మనుషులు పొతుతారు ఇక్కడ వాళ్ళకు కూడా అవసరాలు ఉంటాయి ప్రభుత్వ భూములు అనేది వాళ్ళ అవసరాలు తీర్చడానికి కూడా భవిష్యత్తులో అవసరాల కోసం కూడా ఉండాలనే ఆలోచనతోనే నేను కూడా రెండు నెలల క్రితమే ఒకసారి కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది అందులో భాగంగానే అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ ఏవైనా ఉంటే కూడా మేము కఠినంగా వ్యవహరిస్తాము చదువుకున్నటువంటి వాళ్ళు కూడా నన్ను ప్రశ్నిస్తా అంటే నిజంగా నాకు ఎక్కడికి పోతా ఉన్నామనిపిస్తుంది డబ్బు ఇన్వెస్ట్ చేసే ముందు ఎవరైనా లీగాలిటీ చెక్ చేసుకుంటారు లీగాలిటీ చెక్ చేసుకొని ఈ రోడ్లు పంతొమ్మిది అడుగులు ఉందా ఇరవై అడుగులు ఉందా ఈ పంతొమ్మిది ఇరవై అడుగులు రోడ్లు వేస్తే మేము ఇక్కడ సైట్గా ఉంటే రేపు పొద్దున మేము ఇల్లు కట్టుకున్నా కనీస మౌలిక సదుపాయాలు ఉంటాయా ఉండవా ఇటువంటి ఆలోచన లేకుండా కొనేసి ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నా తమాషా అనిపిస్తుంది నేను కూడా వాళ్ళందరికీ చెప్తాను యర్ ఆల్ లర్న్ పీపుల్ మీకు బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అవసరం మీ మీద కూడా ఉంది సామాజిక బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది అందులో చదువుకున్నటువంటి వాళ్ళ మీద ఉపాధ్యాయుల మీద ఉద్యోగుల మీద మరింత అనేది మర్చిపోతుందని చెప్పేసి కోరుతూ ఉన్నాను అదే తక్కువ రేటుకు వస్తుంది కదా అని చెప్పేసి అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ అనాథరైజ్డ్ లేవట్స్లో మీరు కొనే దాని ద్వారా ఊరికి చెడ్డ జరుగుతుంది అనేది మీరు మర్చిపోతూ ఉంటారు మళ్ళీ మీ బిడ్డలు కానీ మన బిడ్డలు కానీ భవిష్యత్తులో ఇక్కడ బతికేటువంటి మానవాళి కానీ ఒక మంచి ఎన్విరాన్మెంట్లో బ్రాటప్ కండిషన్స్ బాగుండాలా అనే ఆలోచనలో ఆలోచనని మనము దూరం పెడతాము ఇది మనకెవరికి మంచిది కాదు సామాజిక బాధ్యత లేకుండా చదువుకున్నటువంటి వాళ్ళు చేసి ఇంకా మరింత బాధ్యత రాహితంగా నేను అనుకుంటాను ఇప్పటికి కూడా మీ అందరికీ ఒక మీ బాధను అడ్రస్ చేయాలనే ఆలోచనతోనే ఈ రోజున మీతో మాట్లాడాలనుకుంటున్నాను సరే మీరు కొన్నారు తెలుసు కొన్నారో తెలివి కొన్నారో తెలివి కొనడం కూడా తప్పే తెలుసు కొనడం ఇంకా మరింత తప్పు అయినా ఈ రోజున మీరు రిపేరబుల్ డ్యామేజ్ కాబట్టి మీకు ఒక అవకాశం ఇస్తాను ఎవరైతే మీకు ఈ ఫ్లాట్లు అమ్మినారో అన్అప్రూవ్డ్ లేవర్స్లో మీరెవరి దగ్గర అయితే కొన్నారో మీకు నిజంగా ఈ రోడ్లు ఆగేయడమో డిమాలిష్ చేయడంతోనో మీకు ఇబ్బంది జరుగుతుందో మీకు సంబంధిత అధికారులకు కావచ్చు లేదంటే నా స్థానిక ఎమ్మెల్యేగా నా దగ్గరికి కావచ్చు పలానా అప్రూవ్డ్ లేఅవుట్లో మేము ఇబ్బంది పడినాం మీ చర్యల ద్వారా అని చెప్పేసి రిప్రజెంటేషన్ తీసుకొస్తే అది అన్అప్రూవ్డ్ అనాథరైజ్డ్ అయితే ఎవరు ఈ లేఅవుట్లు వేసినారు వాళ్ళని రెవెన్యూ అధికారుల ద్వారా పోలీస్ యంత్రాంగం ద్వారా మేము కూడా దాంట్లో భాగస్వామ్యం తీసుకొని వాళ్ళని పిలిపించి అవకాశం ఇస్తాం వాళ్ళకు రోడ్లు అప్రూవ్డ్ లేఅవుట్ ఎలా రెస్ రిఫార్మ్ మళ్ళీ దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తాం డబ్బులు కట్టండి పంచాయతీలకి ఎవడైతే మీకు ఫ్లాట్లు అమ్మినాడో డబ్బులు కట్టమనండి ప్రొవైడెడ్ ఆ భూమి చట్టబద్ధంగా ఉండాలా న్యాయబద్ధంగా ఉండాలా ప్రభుత్వ భూములు వేసేసి రెగ్యులరైజ్ చేస్తామంటే మేము ఒప్పుకునేటువంటి ప్రసక్తి లేదు లేఅవుట్ల మధ్యలో ప్రభుత్వ భూములు ఉన్నా దాన్ని మీరు అమ్మినా క్రిమినల్ కేసులు పెడతాం ఖచ్చితంగా మిమ్మల్ని ఉపేక్షించాం ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రొసీజర్ ప్రకారం పోతున్నాం మేము ఎక్కడ కూడా ప్రజలందరికీ చెప్తాం వ్యక్తిగత కక్షలో భాగంగా మిమ్మల్ని మేము సమీకరణ చేయడం లేదు మీరు ఇటువంటి అనాలోచిత నిర్ణయాలతో అసలు ఏమాత్రం బాధ్యత లేకుండా ఇటువంటి లేఅవుట్లో సైట్లు కొంటే అది బీ తప్పిదము ఇప్పటికి కూడా మీరందరూ ఇబ్బంది పడకుండా మీకు ఒక సువర్ణ అవకాశం ఇస్తున్నాము మీకు ఎవరైతే లేఅవుట్ పేరు మీద మీకు భూములు అమ్మినాడో ఆ లేఅవుట్ సర్వే నెంబర్తో సహా మీకు అమ్మినటువంటి వ్యక్తి మీద మాకు సమగ్రమైనటువంటి విషయాలు మాకు పొందపరచండి దానికి పరిష్కారం మేము చూపిస్తాం ఎవరైతే మీకు అమ్మినటువంటి వ్యక్తిని లేఅవుట్ చేసినటువంటి వ్యక్తితోనే ప్రభుత్వానికి డబ్బులు కట్టించి దాన్ని రెగ్యులరైజ్ చేసి మీకు మళ్ళీ రోడ్లు కూడా ప్రభుత్వం తరఫున ఏం చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం ఎక్కడైనా మేము డెమాలిష్ చేస్తుంటే కూడా ఎందుకంటే డబ్బు ప్రభుత్వానికి వస్తుంది కాబట్టి అంతేగాని మేము ఎక్కడో నష్టపోయి ఇక్కడ భూములు కొన్నాం మళ్ళీ మమ్మల్ని నష్టపరుస్తున్నారు అని మా మీద వ్యక్తిగతంగా మీరు బాధపడితే మా మా తప్పే ఉండదు దీంట్లో మాకు బాధ్యత ఉండదు ఇది మీకు అందరికీ కూడా ఆకరే అవకాశం భవిష్యత్తులో ఏదైతే ఈ అన్అప్రూవ్డ్ లేఅట్స్ అనేది ఎవరైసినా కూడా ఉపేక్షించాం సబ్రిస్టర్ ఆఫీస్లో కూడా రిజిస్టులు కానివ్వం తస్మాత్ జాగ్రత్త ఉల్లు దగ్గర పెట్టుకొని అమ్మండి రియల్ ఎస్టేట్ పేరు మీద వ్యాపారం చేయగలిగిన వాళ్ళు అంతేగాని తప్పుడు పనులు చేసేసి ప్రజల అమాయకత్వాన్ని క్యాష్ చేసుకొని ప్రజల్ని ఈరోజు ఇబ్బంది పెట్టేటువంటి వ్యాపారస్తుల్ని కొన్నవాళ్ళు కూడా మీకు అమ్మినటువంటి వాళ్ళ ఇంటి దగ్గరికి పంపంటున్నాం కానీ మమ్మల్ని ప్రశ్నించినప్పుడు నా వంతుగా నాకు ఒక బాధ్యత ఉంది మీ కష్టం దూరం చేయాలనే ఆలోచనతోనే ప్రెస్ మీట్ పెట్టి మీకు అప్పీల్ చేస్తా ఉన్నా మీరు రిప్రజెంటేషన్ చేస్తే దాని మీద యాక్షన్ ఉంటుంది మీకు రెగ్యులరైజ్ చేసి మీకు ఏదైతే సైట్లు ఉన్నాయో అవి కూడా సపరేషన్ ఆఫీస్లో మళ్ళీ మీరు దాని మీద లావాదేవీ చేసుకునే విధంగానే ఆదేశాలు ఇవ్వగలుగుతాం అంతేగాని మీరు అనాథరేషన్ అన్అప్రూవ్డ్ లేబర్స్ తీసుకొని దాని మీద అధికారులు చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యేనో అధికారులను మీరు తప్పుపడితే పడితే అది మీ తప్పు అవుతుంది కానీ మా తప్పు కాదని చెప్పేసి తెలియజేపుతాడు మరొకసారి అప్పీల్ చేస్తాను యావన్ ప్రజా ప్రజానికాన్ని కూడా ఈ రకమైన రకమైనటువంటి మోసగాళ్ళను గుర్తించండి మిమ్మల్ని మబ్బ పెట్టేటువంటి కార్యక్రమం అసలు ఏమాత్రం అప్రూవల్ లేకుండా వాళ్ళే ఒక ఇల్లు కట్టేసి ఎంతో వచ్చేసిందని చెప్పి మీకు చూపిస్తారు అక్కడ ఏంది ఉండదు వాళ్ళు సైడ్ అమ్ముకోవడానికి ఇది ఇదొక చీప్ పాలిటి ట్యాక్టిక్స్ వీళ్ళది వ్యాపారంలో అనెథికల్ వాల్యూస్ అనైథికల్ బిజినెస్ ఇది ఎథిక్స్ లేవు ఎవరికి బిజినెస్ ఎథిక్స్ కూడా లేవు కానీ బయట మాత్రం ఒక నెంబర్ ఉన్నారు కదా అరుగుల మీద కూర్చునే టైం ఉంది ప్రజల కోసం ఆలోచన చేయరు ఊరి కోసం ఆలోచన చేయరు ఎవరినోకర్ని బట్టగాల్చి ముఖం మీద వేసేసి పబ్బం కట్టుకున్నారు ఇటువంటి అవకాశం వాళ్ళని కల్పిస్తూనే వచ్చినా మనం కూడా గత కొన్ని సంవత్సరాలు కదా ఈసారి అయితే అవకాశం లేదు కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేసుకోండి ఇది పాలకుల తప్పు కాదు వ్యాపారస్తులు చేసే తప్పుకి మీరు తోడ్పాటు అందించి మీరు మోసపోయి మీరు తప్పులు చేస్తున్నారు కానీ ఈ తప్పులు సరిదిద్దుకునేటువంటి అవకాశం ఇస్తాను మీరు ఏ లేఅట్లో కూడా మీకు ఏదన్నా అన్ప్రూవ్డ్ లేవు అమ్మి ఉంటే మీకు కొనుంటే ఇప్పటికైనా అని డీటెయిల్స్ మా దగ్గరికి తెచ్చిస్తే వందకు వంద శాతం దాన్ని రెగ్యులరైజ్ చేసే విధంగానే మీకు అమ్మినటువంటి వ్యాపారస్తుల మీద ఒత్తిడైనా తీసుకొచ్చి లేదు చర్యలు తీసుకునైనా దాన్ని రెగ్యులరైజ్ చేసి మీకు ఇబ్బందులు లేకుండా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మమ్మల్ని తప్పు పడితే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను ఈ అవకాశాన్ని వాడుకోమని చెప్పేసి కూడా తెలియజెప్తాను